మహబూబ్ నగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చెల్ల వంశీ వంశీచంద్రెడ్డి దంపతులు నగర్ జిల్లా కేంద్రంలోని గల బ్రిలియంట్ గ్రామర్ స్కూల్లో బూత్ నంబర్ నూట పదమూడులో వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు లోక్సభ ఎన్నికలను పురస్కరించుకొని ఇవాళ మే పదమూడు నాడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో భాగంగా మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నేను చల్లా రెడ్డి ఇవాళ గర్వంగా చెప్తున్నాను నేను నా పోలింగ్ బూత్ అయినటువంటి మహబూబ్ నగర్ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్మావతి కాలనీలో ఉన్నటువంటి పోలింగ్ బూత్ నెంబర్ నూట పదమూడులో మొదట ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి వ్యక్తిగా నేను గర్వపడుతూ ఇవాళ నేను నగర్ లోక్సభ నియోజకవర్గ పరిధిలోని ఓటరు దేవుళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను మీరందరూ కూడా మన దేశ ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి దేశ రాజ్యాంగ విలువలను కాపాడడానికి దయచేసి మీరందరూ ఖచ్చితంగా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఇదొక పండుగలాగా భావించి ఓట్ల పండుగలాగా భావించి మీరందరూ మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని మీ ఓటుని మన దేశ రాజ్యాంగం ఏ పునాదులపైనైతే నిర్మించబడిందో ఆ పునాదులు బలోపేతం చేసే విధంగా మన రాజ్యాంగం పరిరక్షించే విధంగా మనకు సుపరిపాలన అందించేటువంటి రాష్ట్రంలో సుపరిపాలన అందించే వారికి ఆశీర్వదించే విధంగా మీరందరూ కూడా మీ ఓటు హక్కు వినియోగించుకోవాలని మహబూబ్ నగర్ ఓటర్ మహాశైలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు